ఇంకా చాలా ఎక్సైట్మెంట్ తో ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయినప్పుడు ఉన్నంత ఎక్సైట్మెంట్ గానీ ఎనర్జీ గానీ ఏది కూడా ఎండింగ్ వరకు లేదు. ఏమైంది అని కూడా చెప్తాను. మాలాంటి మిస్టేక్స్ ఏం చేయకూడదు ట్రిప్ కి వెళ్ళేటప్పుడు కూడా చెప్తాను. ఫస్ట్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు ట్రైన్ అనమాట. మేము అన్ని తిరగాలి, బడ్జెట్ లో అయిపోవాలి అనేటట్టు ప్లాన్ చేసుకున్నాము. అందుకే అక్కడ వరకు ఫస్ట్ ట్రైన్ లో వెళ్ళాము. ఆ హైదరాబాద్ లో ఏంటంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ the ఒక బైక్ తీసుకున్నాము. బైక్ తీసుకొని చక్కగా ఒక రోజులోనే మేము చార్మినార్, దుర్గమ్మ చెరువు, కేబుల్ బ్రిడ్జ్, సాలార్జంగ్ మ్యూజియం ఇలా కొన్ని ప్లేసెస్ అన్ని కవర్ చేసేసాము. హైదరాబాద్ లో అయితే నేను అసలు షాపింగ్ చేయలేదు, ఎందుకంటే అవన్నీ పట్టుకొని నెక్స్ట్ ఇంక వెళ్ళిన ప్లేసెస్ అన్నిటికీ తిరగాలి కదా, అందుకే నేను అక్కడ ఏం కొనుక్కోలేదు. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ అనమాట, హైదరాబాద్ టు షిరిడి ఫ్లైట్. నేను అదే first time flight journey experience చేయడం. నిజం చెప్పాలంటే హ్యాపీనెస్ కన్నా టెన్షన్ ఎక్కువ ఉంది. ఈ లగేజ్ చెకింగ్స్ అని ఏంటో అవన్నీ కూడా చాలా కొత్తగా అనిపించాయి అనమాట. సరే ఫ్లైట్ కి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఎయిర్పోర్ట్ లోపలే ఫుడ్ కోర్ట్స్ లా ఉంటే అక్కడ మెక్డొనాల్డ్స్ కూడా ఉంది. నాకు మెక్డొనాల్డ్స్ లో బర్గర్ అంటే చాలా ఇష్టం అనమాట. సరే అక్కడ ఒక చికెన్ బర్గర్, ఒక సాఫ్ట్ డ్రింక్ తీసుకున్నాము. మేము స్టార్టింగ్ స్టార్టింగ్ చేసిన తప్పే అది, అదేంటో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ రోజు సండే స్పెషల్ గా ఇంట్లో చికెన్ పులావ్, చికెన్ కర్రీ, ఇంకా నైట్ కి చికెన్ జాయింట్స్ చేశాను. అంతే, ఇంక వీడియో బాయ్.